మిథున మాటలకు బాగా ప్రభావితమైన దేవ ఒక్కసారిగా తన గతాన్ని గుర్తు చేసుకుంటాడు. బాగా చదివే అబ్బాయి, బ్రిలియంట్ స్టూడెంట్, వాళ్ళ నాన్న నమ్మకాన్ని నిలబెడతాడు అనుకున్న దేవ ఒక్కసారిగా రౌడీలా ఎందుకు మారాడు అన్నది మనకు రాబోయే ఎపిసోడ్స్లో చూపిస్తారు. అది ఎలా జరిగింది అంటే అసలు రౌడీలా ఎందుకు మారవలసి వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున దేవాకి భోజనం పెట్టేటప్పుడు పదే పదే మీరు రౌడీలా ఎందుకు మారవలసి వచ్చింది, మీరు బ్రిలియంట్ స్టూడెంట్, మావయ్య గారి నమ్మకం నిలబెడతారని అనుకున్నారు కదా, కలెక్టరో లేదంటే సైంటిస్ట్ అవుతారని ఆయన బలంగా నమ్మారు కదా, మీరంటే చాలా ఇష్టం అని కూడా నాకు తెలిసింది, అలాంటప్పుడు ఎందుకు మారవలసి వచ్చింది అంటే తను ఆ రౌడీ అన్న పదం వింటేనే కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ రౌడీ అన్న పదంలోనే దేవా గతాన్నంతా ఒక్కసారిగా గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. అందుకని పైకి వెళ్ళి తన గతంలో ఉన్న సుప్రియ అనే అమ్మాయి, మామూలుగా తమిళ సీరియల్ కాబట్టి తమిళ్లో అయితే సుప్రియ, మరి మనకు తెలుగులో డబ్ అవుతుంది కాబట్టి ఏ పేరు పెట్టాలో పెడతారో చూస్తారు. అయితే దేవా విషయంలో మిథున తనని మారుస్తానని, మునుపటి దేవాలాగా మార్చి అమ్ అత్తమామలకి అప్పగిస్తానని చెప్పింది కదా, ఆ విషయం గురించి వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. దేవాన్ని త తప్పుగా అనుకున్నాను, తను చాలా మంచి అబ్బాయి, బాగా తెలివిగల అబ్బాయి, బాగా చదువుకున్న అబ్బాయి, అసలు చదువుకోలేదని నేను అనుకున్నాను, అంత తెలివితేటలు ఉన్న అబ్బాయి సడన్గా ఇలా ఎందుకు మారాడు అనేది తెలుసుకోవాలి బామ్మ అని అయితే చెప్తూ ఉంటుంది. అయితే మరోవైపు దేవా తన గతం గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు కదా, ముఖ్యంగా సుప్రియ అనే అమ్మాయి వల్లనే తన జీవితం మొత్తం మారిపోయింది. ఆల్మోస్ట్ దేవా వాళ్ళ నాన్న అనుకున్న విధంగానే జరుగుండే జరుగుండే తన విషయంలో. కానీ ఎప్పుడైతే దేవాకి సుప్రియ అనే అమ్మాయి పరిచయం అవ్వడము, ఆ అమ్మాయికి ఫస్ట్ నుంచి దేవా అంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయి ఎవరో కాదు, పురుషోత్తంకి ముద్దుల చెల్లెలు అనమాట, ఒక్కగానొక్క చెల్లెలు. అయితే ఆ విషయం పురుషోత్తం కూడా తెలుసు, దేవా అంటే సుప్రియకి చాలా ఇష్టం అనే విషయం పురుషోత్తం కూడా తెలుసు. తన చెల్లెలు ఇష్టాన్ని ఎప్పుడూ కాదండి అనమాట. అయితే కాలేజీలో ఎప్పుడు బుక్స్ ఇవే తప్ప వేరే ధ్యాస ఉండేది కాదు, ఎవరితోనూ మాట్లాడేవాడు కాదనమాట దేవ. అటువంటిది సుప్రియ వచ్చి మనమిద్దరం ఫ్రెండ్స్ అవుదామా అంటే పట్టించుకోడనమాట. అయితే ఆ అమ్మాయి చాలా బాధపడుతూ ఉంటుంది, ఎంతో ఇష్టపడుతుంది దేవాని. కానీ ఆ అమ్మాయి అంతలా బాధపడుతూ ఉండేసరికి, తను అందులోనూ సిన్సియర్గా లవ్ చేస్తూ ఉండేసరికి దేవా కూడా తనకు తెలియకుండానే ఆ అమ్మాయితో ప్రేమలో పడిపోతాడు. తనకి ప్రేమ విషయం చెప్పాలనుకుంటాడు, చెప్తాడు. అయితే ఒకరోజు ఈ పురుషోత్తం కూడా వస్తాడనమాట. వీళ్ళిద్దరు ప్రేమను కూడా యాక్సెప్ట్ చేస్తారు. అయితే వీళ్ళిద్దరు కలిసి హ్యాపీగా తిరగడము, బైక్ల మీద, ఈ అమ్మాయికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఐస్ క్రీమ్ కోసం వెళ్ళడము ఒక సేమ్ టు సేమ్ రాజారాణి మూవీలో లాగా అని అయిపోతుంది. తనతో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని తన కోరిక అనమాట. తన దేవాతో బైక్లో తిరుగుతూ తనతో కబుర్లు చెప్పాలని. అయితే ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, బండి మీద ఐస్ క్రీమ్ చూసి దేవా దేవా ప్లీజ్ నీకు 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 నాకు తెస్తాను, వెయిట్ చేయని చెప్పని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. చాలా నాటీ గర్ల్ అనమాట. దేవా చెప్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. సడన్గా కారు వచ్చి గుద్దేయడంతో అక్కడికక్కడే కింద పడి తల పగిలిపోయి చనిపోతుంది అనమాట. ఆ సీన్ చూసిన దేవాకి షాక్ అయిపోతుంది. తనకి నోటి వెంట మాట కూడా రాదనమాట. సుప్రియ అని పిలవడానికి కూడా తనకి వల్ల కాదనమాట. ఇక అంబులెన్స్ రావడం, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళడము, తన దహన సంస్కారాలన్నీ కూడా జరగడము, ఇవన్నీ దేవా కళ్ళ ముందే జరుగుతూ ఉంటాయి. కానీ ఆ అమ్మాయిని ఇష్టం అని చెప్తేనే ఆ అమ్మాయి దూరం అయిపోయింది. ఇక అప్పటి నుంచి తను ఏంటంటే నా లైఫ్లో ప్రేమ పెళ్ళిళ్ళు అనేవి ఉండకూడదు అన్నట్టు నిర్ణయించుకుంటాడు. అందులోనూ పురుషోత్తం చెల్లెలు చనిపోయింది కదా, పురుషోత్తంకి ఒక అండగా తోడుగా ఉండాలి అన్నట్టుగా తన దగ్గరే ఉండిపోతాడు. పురుషోత్తం ఒక రౌడీ అని తెలుసు. ఇక తన జీవితాన్నే తన సుప్రియ కోసం వదిలేసుకున్నట్టు పురుషోత్తం దగ్గర ఉండిపోతాడనమాట. ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిసి, అంటే కాలేజ్కి వెళ్ళడం లేదు, ఎగ్జామ్స్ రాయడం లేదు, ఇవన్నీ తెలుసుకున్న సత్యమూర్తి దేవాని మందలించడం జరుగుతుంది. అప్పటి నుంచి తన బిహేవియర్ మార్పు వస్తూ ఉంటుందన్నమాట. మన దేవానైనా ఇలా ఉన్నది అన్నట్టుగా వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అయితే దేవా మాత్రం ఇంట్లో నోరు తెరిచి సుప్రియ గురించి అయితే చెప్పిందే లేదు. కానీ ఒక్కసారిగా ఇంకా రాను రాను రోజుల్లో దేవ పూర్తిగా రౌడీలాగా సత్యమూర్తికి కనపడడం జరుగుతుంది. అందుకే దూరం పెట్టడం కూడా జరుగుతుంది. ఇదంతా దేవ మిథున మాట్లాడిన మాటల వల్ల గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. మిథునకైతే సుప్రియ గురించి అసలు నిజం తెలియదు. మనకు తెలిసినట్టు మనకి ఇంకా కమింగ్ వీడియోస్లో వస్తుంది. కానీ మిథున ఏమనుకుంటుందంటే తన గతం గురించి తెలియదు కాబట్టి రౌడీలా ఉన్న దేవాని మామూలు మనిషి చేసి అత్త మామయ్యలకి అప్పచెప్పాలి అని. అలాగే ఇప్పుడు దేవా గురించి మొత్తం తెలిసింది కదా, దేవా చాలా తెలివిగలవాడు, చదువుకున్నవాడని తనకు తెలియకుండానే ప్రేమలో పడిపోయిందనమాట దేవా దేవాతో మిథున. తను తాళి తాళికి బొట్టు పెట్టినవి ఇవన్నీ గుర్తు చేసుకుంటూ తనలో తానే మురిసిపోతూ ఉంటుంది. అయితే మిథునకి దేవా మీద అంతకుముందు అయితే కోపం ఉండేది, ఇప్పుడు ఆ కోపం కాస్త పూర్తిగా ప్రేమలా మారిపోయింది. ఇక ఈ విషయం ప్రమోదినికి తెలుసు. అందుకనే సూర్యకాంతం ముందు మిథున అడిగినా కూడా చెప్పలేదన్నమాట. మరి మిథున నిజం తెలుసుకొని కథని ఎలా మలుపు తిరగబోతోంది, దేవాని మిథున కోరుకున్న విధంగా మార్చుకోగలదా లేదనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.